Jubilee Hills ఎన్నికలు అన్నవి congress పార్టీకి చావో రేవో అనే పరిస్థితిని తీసుకొచ్చాయని అనుమానము చాలామంది వచ్చేసింది. ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు, congress పాలన గీటురాయిగా ఈ ఎలక్షన్ నిలవబోతున్నాయంటూ చేస్తున్న వ్యాఖ్యలు, వాటికి అనుగుణంగా జరుగుతున్న పరిణామాలు, ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేసి అదే సందర్భంలో కొద్దిగా టెన్షన్ కూడా ఏమైనా క్రియేట్ చేస్తున్నాయా congress పార్టీకి అన్న ఒక అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే ఇవాళ ఏవైతే ఇప్పటికే రిలీజ్ అయిన సర్వే రిపోర్ట్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తుంది కాబట్టి సో వాటన్నింటినీ నిషేధించాలని చెప్పేసి ఒక రిక్వెస్ట్ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే సందర్భంలో కొన్ని సర్వేలు అంటే మరికొన్ని సర్వేలేమో congress పార్టీ గెలుస్తుందని చెప్పేసి వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. సో అవి వాటినేమో congress పార్టీ సోషల్ మీడియా వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. బీఆర్ఎస్ గెలుస్తుంది అని ఎవరైతే ఇస్తున్నారో వాటిని మాత్రం ప్రమోట్ చేయకూడదు అని చెప్పేసి నిబంధనలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళని నియంత్రించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తారు. సరే, సర్వే రిపోర్ట్లు అన్నవి నిజంగానే అవే గీటు రాదయ్యి సర్వే రిపోర్ట్లను బేస్ చేసుకొని న్యూట్రల్గా ఉన్న ఓటర్లు వాళ్ళ ఓట్లు వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి గెలిచే పార్టీకి వెయ్యాలనే ప్రయత్నం చేస్తాయి. ఇవన్నీ ఒక అజంప్షన్. కానీ Jubilee Hills ఎన్నికలు మాత్రం కాస్త భిన్నం. ఎందుకంటే Jubilee Hills ఎన్నికలకు సంబంధించి మనం చూసినప్పుడు యూజువల్లీ ఇక్కడ ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. కారణాలు, మొదటిది ఇక్కడ హయ్యర్ మిడిల్ క్లాస్ అండ్ కొద్దిగా రిచ్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి ఓట్లు వేయడం అనేది కొద్దిగా తక్కువ సందర్భాల్లో కనిపిస్తుంటుంది. ఇక ఎవరైతే లోవర్ మిడిల్ క్లాసు లేదా ఈ పూర్ సెక్షన్ ఏదైతే ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చి ఓట్లు వేస్తారు. అదంతా మనకు తెలిసి యూసుఫ్ గూడ, రహమత్ నగర్ అటు సైడ్ అంతా ఉంటుంది. ఇటు సైడ్ మనం పెద్దగా కృష్ణానగర్ సైడ్ ఓకే ఉంటుంది కానీ బట్ అటు సైడ్తో పోలిస్తే కొద్దిగా పర్లేదు అనుకోని చెప్పొచ్చు. ఇక్కడ మనం మాట్లాడుతున్న విషయాల్లో ముఖ్యంగా ఏంటంటే సర్వే రిపోర్ట్లు ఏవైతే బయటకు వస్తున్నాయో సర్వే రిపోర్ట్లు కేకే సర్వే కానివ్వండి, ఆరామస్తానికి సంబంధించింది కానివ్వండి, లేదా మరికొన్ని సర్వే సంస్థలు వాళ్ళు సర్వే చేసినట్టు ఆ సర్వేలో బీఆర్ఎస్ గెలుస్తుందని కొద్దిమంది, congress పార్టీ గెలుస్తుందని కొద్దిమంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్లు ఇస్తున్నారు. ఆ ఒపీనియన్లు ఇచ్చినప్పుడు ఇప్పుడు congress పార్టీకి ఎలాంటి సమస్య వచ్చి పడింది అంటే ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఆకర్షించాలి అంటే ఇక్కడ అజరుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు. కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లు ఇక్కడ నిర్ణయాత్మకంగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఆయన చెప్తోంది ఎన్టీఆర్ బొమ్మను నేను స్వర్ణ జయంతి కాంప్లెక్స్ దగ్గర అంటే అమీర్పేట చౌరస్తాలో నేను పెడతాను, దాన్ని ఎవరు ఆపుతారు నేను చూస్తాను అంటాడు. మరికొన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చే దాంట్లో క్రమంగా భాగంగా ఒక్కోటి ఒక్కోటి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు కొన్ని పాయింట్స్ ఇక్కడ, ఒకటి కమ్మ వాళ్ళని మీరు అక్కడ ఆకర్షించాలి అంటే ఎన్టీఆర్ బొమ్మ పెడతానని చెప్పన్నారు, సరే ఓకే. ఇప్పుడు సమస్య వచ్చేది ఎక్కడ అంటే congress పార్టీ సిద్ధాంతాలను లేదా వీళ్ళ వ్యవహార శైలిని వీటన్నిటిని వ్యతిరేకిస్తూనే ఆ రోజు ఎన్టీఆర్ గారు అనే వాళ్ళు ఆయన పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి ఆయన పోరాడిందండి, ఆయన బతుకున్నంత కాలం పోరాడింది దాదాపుగా congress పార్టీకి వ్యతిరేకంగా, congress కి సంబంధించిన ఆలోచన విధానానికి, వ్యవహార శైలికి, రాజకీయ ధోరణికి వ్యతిరేకంగా ఆయన పోరాడారు. ఇప్పుడు congress పార్టీ వచ్చి వాళ్ళ ఇదేస్తుంది అని అంటే congress కి మొదటి నుంచి లాయల్గా ఉన్న ఓటర్లు నిజంగానే ఓట్లు వేస్తారా? ఎవరినైతే శత్రువుగా భావించారో లేకపోతే ఎవరైతే వాళ్ళ పతనానికి కారణంగా మారారు అని భావిస్తున్నారో వాళ్ళందరూ ఇవాళ ఓట్లు వేసే పరిస్థితి ఉంటుందా? ఎస్, ఒక అడ్వాంటేజ్ ఉంది. ఏంటంటే ఆయన పార్టీ పెట్టి ఆయన అధికారంలో ఉండి ఆయన ఆ ఎర అయిపోయి ఆల్మోస్ట్ 3 దశాబ్దాలు దాటిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ congress కి సంబంధించిన నాయకులు అలాంటి ఆలోచన విధానం అవన్నీ లేకపోవచ్చు. కానీ ఫైనల్గా వచ్చేది ఏంటి? మీరు ఒక కులాన్ని తీసుకుందామనే ప్రయత్నం చేస్తారు, 100% అది సపోర్ట్ చేయొచ్చు. ఎందుకు అంటే మీరు అన్ని వర్గాల నుంచి మీకు ఓట్లు రావాలి కాబట్టి ఆ కమ్యూనిటీని కూడా వదిలిపెట్టకుండా వెళ్ళాలనుకుని తప్పులేదు. కానీ congress సైద్ధాంతికంగా విభేదించిన వ్యక్తికి మీరు ఇవాళ నేను అక్కడ ఒక బొమ్మ కడతాను అని అంటే దాన్ని congress నిజంగానే ఒప్పుకుంటుందా, లేకపోతే ఇప్పుడు కేవలము ఎన్నికల కోసం మాత్రమే చేస్తున్న ఒక స్టేట్మెంట్గా చెప్పాలా? ఓవైపు ఎన్టీఆర్ ఘాట్ సరిగా అక్కడ మెయింటెనెన్స్ లేదని చెప్పి గతంలో మనం కూడా చూసాం. ఏది వర్ధంతికో జయంతికో ఆ కుటుంబం వచ్చినప్పుడు అక్కడ సరిగా లేదని చెప్పి తర్వాత లోకేష్ డైరెక్ట్గా దాని మీద ఆ బాధ్యతలు తీసుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేసిన పరిస్థితి ఉంది. అలాంటిది ఎన్టీఆర్ ఘాట్ని పట్టించుకోలేదు కానీ ఇక్కడ ఇంకో ఎన్టీఆర్ విగ్రహం పెడతారన్న ఒక ప్రశ్న కూడా చాలామంది మాట్లాడుతున్న నేపథ్యంలో, సో వాటెవర్ టీడీపీ పార్టీ ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో యాక్టివ్గా లేదు, వాళ్ళు ఎన్నికలకు సంబంధించి ఆలోచన చేయట్లేదు, ఏ పార్టీలకి సపోర్ట్ చేయట్లేదు. ఆంధ్రాలో ఓవైపు మీరు టీడీపీ పార్టీ అన్నది కూటమిలో ఉన్నా సరే తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు మాత్రము ఎలాంటి ప్రకటనలు చేయట్లేదు అని అంటే సో వాళ్ళు న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. సో రేవంత్ రెడ్డి ఇప్పుడు వీళ్ళందరినీ ప్రసన్నం చేసుకొని వాటిని ఓట్లుగా మలచి ఆ ఓట్ల ద్వారా గెలవాలని ఏదైతే ప్రయత్నిస్తున్నారో, దీనికి అడ్డంగా మారుతున్నాయన్న సర్వేల గురించి ఏదైతే కంప్లైంట్ చేస్తున్నారో అవన్నీ నిజంగానే congress పార్టీకి ఈ గెలుపు ఎంత అవసరమో అనే ఒక సిగ్నల్ ఇస్తున్నట్టయితే మనం చెప్పొచ్చు. Thank you.